తమ్ముడు నమస్తే, మీ పేరు ఒకసారి చెప్పరా?
నమస్తే అన్న, నా పేరు సిద్ధు అన్న, అప్పాజిపల్లి, మెదక్ జిల్లానా.
ఓకే, మెదక్ జిల్లా నుంచి వచ్చారు మీరు.
అవునన్నా.
ఓకే, ఆల్రెడీ మీకు గేదెలు ఉన్నాయా?
ఉన్నాయన్న, ఆల్రెడీ 10 గేదెలు ఉన్నాయి మా దగ్గర.
ఓకే.
ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఇంకా ఎక్కువ పెంచుదామని చెప్పేసి వచ్చామన్న ఇక్కడికి. బ్యాంక్ నుంచి మనము లోన్ తీసుకుని మాట్లాడినాను.
ఓకే, ఈ PMEGP loan గురించి ఒక్కసారి మీకు, మీరు ఆల్రెడీ బ్యాంకులో వెళ్ళారు, లాస్ట్ కొటేషన్ దాకా వచ్చారు కదా, ఏమేమి డాక్యుమెంట్స్ అడిగారు, ఎట్లా ప్రాసెస్ ఒకసారి రైతులకు చెప్పరా?
అవునన్నా. ఈ PMEGP కింద లోన్ మాట్లాడినామన్న బ్యాంకుకి వెళ్ళి.
ఓకే.
మాట్లాడితే ఏమన్నారంటే ఇప్పుడు ప్రజెంట్ లోన్ లేవన్నారు. మళ్ళీ కొంచెం మాట్లాడితే ఏమన్నారంటే ఆధార్ కార్డు, అది మన పాన్ కార్డు అని అడిగారు. మళ్ళీ ఏమైనా మా ల్యాండ్ కూడా మార్గేజ్ చేయమన్నారు. ఒక 5 lakhs above అయితే ల్యాండ్ మార్గేజ్ చేయమన్నారు.
ఓకే, మార్టిగేజ్ ఏమన్నారు?
లేదు అంటే ఒక మార్గేజ్ ఒక 2 ఎకరాలు మార్గేజ్ చేయమన్నారు.
2 ఎకరాలు. మీకు ఎన్ని ఎకరాలు ఉంది?
మాకు లేదు, మాకు 1 ఎకర్ ఉందంటే లేదంటే 5 lakhs వరకు తీసుకోండి అని చెప్పి మాట్లాడారు.
ఓకే, అచ్చా, 2 ఎకరాలు వాళ్ళు అడిగితే మీరు మీ దగ్గర ఒకటే ఎకరం ఉంది కాబట్టి.
పాన్ కార్డు అంటే మేము మార్గేజ్ లేకుండా ఈ లోన్ కోసం అడిగామన్నట్టు.
ఓకే.
అడిగితే సరే చేద్దామని చెప్పేసి ఇప్పుడు ఆధార్ కార్డు, పాన్ కార్డు, మీ మిగతా ఏమన్నా అంటే మన కొటేషన్స్ అవి వేసుకురండి చేద్దామని చెప్పి బ్యాంక్ మేనేజర్ చెప్పారు సార్. అందుకోసమని ఇక్కడ అన్న వాళ్ళ దగ్గరికి కొటేషన్ కోసం వచ్చాము మేము.
ఓకే ఓకే, ఇప్పుడు ఆల్మోస్ట్ అంతా అయిపోయింది, జస్ట్ కొటేషన్ ఇస్తే అప్రూవ్ అయిపోతుందా?
కొటేషన్ ఇస్తే మనకు ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది.
ఓకే, ప్రాసెస్ అంటే ఇప్పుడు మన షెడ్ గిట్ల వచ్చి చూస్తారా వాళ్ళు ఎట్లా?
చూస్తారు, ఫోటో తీసుకుంటారు, సేమ్ ఇక అన్నీ కొట్టి చేసిన తర్వాత దాన్ని ఓకే చేసామని చెప్పారు.
ఓకే, ఇప్పుడు ల్యాండ్ మార్టిగేజ్ అయితే లేదు.
ల్యాండ్ మార్గేజ్ లేదు.
ఓకే, అంటే ల్యాండ్ ఒక 2 acres పైన ఉంటే మనం పెట్టుకోవాలా?
10 lakhs కావాలంటే 2 ఎకరాలు మనం మార్గేజ్ చేయాలి.
అచ్చా, 10 లక్షలు మనకి లోన్ కావాలంటే మనం 2 ఎకరాల ల్యాండ్ చూపించాలి వాళ్ళకి, మార్టిగేజ్ చేయాలి.
2 ఎకరాలు 2 ఎకరాలు ల్యాండ్ మార్గేజ్ చేయాలి.
చేస్తే అప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేస్తారు.
ప్రాపర్ స్టార్ట్ చేస్తారు. ఇక 5 లక్షల కంటే మార్గేజ్ అవసరం లేదు.
ఓకే, మనం
ఇక
ఓకే, ఇప్పుడు లోను మీ పేరు మీదనే తీసుకుంటారా?
మా పేరు వేసుకుంటున్నాను
ల్యాండ్ ఎవరి పేరు మీద ఉంటే వాళ్ళకే లోన్ ఇస్తారా? అట్లా ఏం లేదా?
అంటే అట్లే ఫాదర్దున్నా మనం కన్వర్ట్ చేసుకుంటానంటే మనం దానికి ఎవరిది
మీ ఫాదర్ది ఉన్నా కూడా ఏం కాదా? ఓకే, ఫాదర్ది ల్యాండ్ ఉన్నా కూడా మీకైతే లోన్ అయితే అప్రూవ్ అయిపోతుంది.
అప్రూవల్ చేస్తారని చెప్పారు.
ఓకే,
ఇప్పుడు నెలకు 5 లక్షలు ఇస్తే నెలకు 10,000 రూపాయలు, 60 నెలలు, 5 సంవత్సరాలు, 5 నెలలు, 5 సంవత్సరాలు మనం పే చేయాలి.
మనం పే చేసుకోవాలి. ఓకే ఓకే, ఇప్పుడు 5 లక్షలు ఇస్తే ఎన్ని నెలలు?
మంత్లీ 10,000 కట్టాలి కంపల్సరీ. 60 నెలలు
60 నెలలు, మంత్లీ 10,000, నెలకు 10,000
10,000. మళ్ళీ 1,75,000 అది సబ్సిడీ
సబ్సిడీ. అంటే 1,75,000 మైనస్ అవుతుంది.
మైనస్ అవుతాయి
5 లక్షలలో 1,75,000 మైనస్ మనకు 6 లక్షలు.
6 లక్షలకు. ఎందుకంటే
ఓకే, 6 లక్షలు ఎట్లా?
అదే ఇప్పుడు మనము 10 నెలలు కదా ఇంట్రెస్ట్తోని, 60 నెలలు నెలకు 10,000, 6 లక్షలు, అలా 1,75,000 సబ్సిడీ మనకు వర్తిస్తుందని చెప్పిండు.
అచ్చా, ఓకే, 6 లక్షలకి. ఓకే, సబ్సిడీ లాస్ట్ వరకు మనం లాస్ట్ వరకు అయితే పే చేస్తే దాంట్లో మైనస్ మనకి మళ్ళీ మనకి 1,75,000 మళ్ళీ పడిద్దా?
లాస్ట్ వరకు కట్టాలి, దాంట్లో మైనస్ చేస్తారంట. అలానే మన 3 years కడితే దాన్ని కంటిన్యూ చేస్తారంట. అది
ఓకే ఓకే, మనకైతే ఎటకేలకు 1,75,000 మైనస్ అవుతుంది.
మైనస్ అయితే మనకు
ఓకే, సబ్సిడీ అయితే పర్లేదు.
పర్లేదన్న 2% అంతే.
ఎంత పర్సెంట్ అన్నట్టు ఇది యాక్చువల్గా? అంతే. ఓకే, 5 లక్షల పేరు మీద.
5 లక్షల పేరు మీద వేరే తీరు ఉంటుంది.
ఓకే, మన 10 లక్షలు ఉంటే వేరే తిరిగి ఉంటుంది, కనుక్కోలే.
అది మనం కనుక్కోలేము. మార్గేజ్ అనేసరికి మనకు ల్యాండ్ లేదు కాబట్టి మనం కనుక్కోలేము. ఇక
ఓకే, అదే చాలామంది రైతులు కూడా ఈ PMEGP loan గురించి అడుగుతున్నారు, అసలు బ్యాంక్కి వెళ్తే రెస్పాన్స్ కావట్లేదు అంటున్నారు. మీకు ఎలా అయింది?
అంటే మాకు కూడా ఫస్ట్ కాలేరు, చాలామంది తీసుకొని లోన్ కట్టట్లేదంట. ఇక దానికోసం అని చెప్పేసి వాళ్ళు కూడా ముందుకు ఇవ్వడానికి ఇబ్బంది పడుతుంది. మా పై ఆఫీసర్ మా పైన మీరు లోన్స్ ఇస్తున్నారు, కట్ అయిపోయట్లేదు, రికవరీ చేయట్లేదు అని చెప్పేసి వాళ్ళకు కూడా చాలా ప్రెజర్ ఉందని చెప్పేసి ఇవ్వట్లేదు.
కొంచెం మీరు నమ్మకం చేపించి తీసుకునే వాళ్ళు ఉంటే ప్రయత్నించండి ఇక అట్లా.
అచ్చా, ఓకే. ప్రాసెస్ అయితే రైతులు చూసుకోవచ్చు. అంటే చాలా మంది కొంతమంది కట్టట్లేదని చెప్పి వీళ్ళైతే
చాలా మంది కట్టట్లేదంట, వాళ్ళు భయపడుతారు, మేము లోన్స్ ఇచ్చి మేము పడి మా పనులు వదిలేసి మేము పడి తిరగడం అవుతుంది అని చెప్పేసి ఆ లోన్లు ఇవ్వట్లేదు.
ఓకే ఓకే, అందువల్ల ఇట్లయితే మనకి ఇప్పుడైతే మీకైతే పక్కా
మాకైతే శాంక్షన్ చేసిండు, కొటేషన్ కోసం అని మేము వచ్చినాం.
కొటేషన్ కోసం అని కూడా వచ్చారు. ఓకే తమ్ముడు, thank you.
okay.
Me loan approve అయ్యి మీ డైరీ కూడా సక్సెస్ కావాలని కోరుకుంటున్నాం.
ఓకేనా, thank you.
thank you, thank you తమ్ముడు.
Okay.